Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే పవన్ గారు.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు మద్యం కుంభకోణంలో మొత్తం సూత్రధారంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారే, ఆయన కనుసన్నల్లోనే నియామకాలు అన్నీ కూడా జరిగాయి అనేది ఇప్పుడు లేటెస్ట్గా ఏసీబీ కోర్టుకి ఇప్పుడు ఏసీబీ మరో ఛార్జ్ షీట్ని, అనుబంధ ఛార్జ్ షీట్ని అందజేసింది. దీనివల్ల ఇప్పటికే ఆల్రెడీ ఒక ఛార్జ్ షీటు, అనుబంధ ఛార్జ్ షీటు, ఇది మరో అనుబంధ ఛార్జ్ షీటు, రెండు వందల పేజీలు. ఈ రెండు వందల పేజీల్లో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే దీనికి కర్త కర్మ క్రియ అన్నట్టు ఈ ఛార్జ్ షీట్ ఇందులో ఉంది. ఇందులో సలహాదారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి సలహాదారు అజయ్ కళ్ళమే, ఏ టూ ఏ త్రీ ఇలా కొంతమంది నియామకాలు కూడా ఆయన కనుసన్నల్లోనే జరిగాయి అనేది. ఇప్పటికే డొల్ల కంపెనీల విషయం కావచ్చు, లేకపోతే మనీ లాండరింగ్ విషయంలో కావచ్చు, ఈడీ ఆల్రెడీ విచారణ కూడా ఉంది. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగుసుకుపోతుందా?
పవన్ గారు, బేసిక్గా ఈ ఛార్జ్ షీట్లు, అనుబంధ ఛార్జ్ షీట్లు కావచ్చు, విచారణ ప్రక్రియ అన్ని కూడా ఒక ధారావాహిక సీరియల్గా మారుతుంది. మనకు తెలుగు సినిమా సీరియల్ సీరియల్స్లో అది ముగింపు ఉండదు, అది కొనసాగుతూ ఉంటుంది. అట్లా ఇది కూడా, ఈ కేసు కూడా బహుశా కొనసాగుతుండే ఉండే అవకాశం ఉంది. రీజన్ ఏంటంటే ఒకటి రాజకీయం, ఒకటి రియాలిటీ. రియాలిటీ ఏంటంటే మీరు అన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారి మెడకు అంటే కేసును ఉచ్చును బిగించడం కాదు, పొలిటికల్ ఉచ్చు బిగించే ప్రయత్నంలో ఉంది. అంటే కేసు ఉచ్చు వేరు, పొలిటికల్ ఉచ్చు వేరు. పొలిటికల్ ఉచ్చు వేరు అంటే ఈ సారాకు సంబంధించి మద్య నిషేధానికి మద్యపాన అమ్మకాలు, క్రయ విక్రయాలు, లేదా డిస్టిలరీలకు పర్మిషన్ ఇవ్వడం, రేట్లు, తర్వాత ఈ డిపోలకు అందకుండా డైరెక్ట్గా వాళ్ళు చేసుకొచ్చారని ఇట్లాంటి కరప్షన్స్ డైరెక్ట్గా జగన్ కరగందే అనే మెసేజ్ని నిరంతరాయంగా చర్చనీయాంశం చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. కాబట్టి దాన్ని కొనసాగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారే దీనికి కర్త కర్మ క్రియ అనే మొత్తం ఛార్జ్షీట్లు మనం ర్యాండమ్గా చూసాం. ఇంకా పూర్తిగా దాన్ని స్టడీ చేయాల్సిన అవసరం ఉంది, ఇంకా ఏముందని, ఎందుకంటే రెండు వందల పేజీలు ఉంది కాబట్టి.
అవును అవును సార్.
ప్రధానంగా ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళ ద్వారా సేకరించిన సమాచారాన్ని వాళ్ళు పొందుపరుస్తున్నారు. అంటే టెక్నికల్ ఎవిడెన్స్ కన్నా ఇప్పటివరకు అరెస్ట్ అయిన వాళ్ళందరూ అటు కసిరెడ్డి గారు కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, ఆ లేకపోతే చెవిరెడ్డి గారు కావచ్చు, ఆఫీసర్లుగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి అండ్ తర్వాత ధన ధనంజయ రెడ్డి గారు కావచ్చు, తర్వాత ఆయన భారతీ సిమెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్పని కావచ్చు, వీళ్ళందరూ చూసినప్పుడు వీళ్ళు ఎక్కడో జగన్ గారికి రిలేషన్ ఉంది కదా, వాళ్ళు చెప్పే విషయాలన్నీ విజయసాయి రెడ్డి గారు వాంగ్మూలం కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడు వారు చెప్తున్న విషయాల ఆధారంగా జగన్ గారు దీంట్లో ఉన్నట్టుగా వాళ్ళు ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నారు.
పన్నెండు మంది, బాలాజీ గోవిందప్ప.
అయితే ఇక్కడ టెక్నికల్గా కన్నా రాజకీయంగా ఎవరన్నా చూసినప్పుడు వీళ్ళందరూ నిజమే కదా, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండేవాళ్ళు కదా అనే భావన కలగడానికి అవకాశం ఉంటుంది. టెక్నికల్ టెక్నికల్గా సాధ్యం కాదని ఎందుకు అంటున్నానంటే సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు తీర్పుల్లో కూడా సహనిందితులు చెప్పే సాక్ష్యాలు అంటే విచారణలో విచారణలో కానీ పోలీసుల దగ్గర కానీ సిట్ దగ్గర ఏదైనా సరే విచారణ సంస్థల ముందు సహనిందులు చెప్పే సాక్ష్యాలని సాక్ష్యంగా కోర్టు పరిగణించబడదు, జడ్జి ముందు చెప్పే సాక్ష్యాలనే సాక్ష్యంగా పరిగణిస్తాము అనేది సుప్రీంకోర్టు మార్గదర్శకం. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఇప్పుడంతా విచారణలో వచ్చే అంశాలే కదా, విచారణ అంశాలు ఫర్దర్ విచారణ చేయడానికి లేకపోతే కస్టడీలో తీసుకొని విచారించడానికి పనికొచ్చే అంశాలే తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి టెక్నికల్గా ఇది సంబంధం అంటగట్టడానికి ఇది పనికిరాదు. ఖచ్చితంగా ఆ ఎవరైతే ఆ సమాచారం ఇచ్చారో వాళ్ళందరూ జడ్జి ముందు కూడా చెప్పాలి. జడ్జి ముందు ఏం చెప్తారు అనేటప్పుడు అనుమానాలు ఉన్నాయి. కారణం ఏంటంటే ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు కానీ, కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, చివరకు కసిరెడ్డి కూడా సిబిఐ సిట్ విచారణతో ఎదుర్కొంటున్నారు. మీకు కసిరెడ్డి పదకొండు కోట్లు అంటే సవాల్ చేస్తున్నాడు, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ మమ్మల్ని అన్యాయంగా ఇబ్బంది పెడుతున్నారని ఆయన సవాల్ చేస్తున్నాడు, భాస్కర్ రెడ్డి బయటకు వచ్చి బహిరంగ మాట్లాడుతున్నారు, మిథున్ రెడ్డి అట్లే మాట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళెవరు లోపల చెప్పిన దాన్ని బయట చెప్పే దానికి సంబంధాలు ఉండట్లేదు. రేపు జడ్జి ముందు ఏం చెప్తారు అనేది ఒక ఇంపార్టెంట్ ఇష్యూ. కాబట్టి టెక్నికల్ కన్నా పొలిటికల్ అలిగేషన్ చేయడానికి మాత్రం ఈ ఛార్జ్ షీట్లు ఉపయోగపడితే, రెండోది బెయిల్ నిరాకరించడానికి, అంటే ఇవన్నీ దొరుకుతున్నాయి కాబట్టి ఇంకా చాలా అంశాలు లోతుల్లోకి వెళ్ళాలి కాబట్టి వీళ్ళందరూ బయటకు వస్తే ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సనాలిటీస్, గతంలో సీఎం దగ్గర పనిచేశారు, ఎంపీగా ఉన్నారు, ఫ్లోర్ లీడర్గా ఉన్నారు, ఇవి చెప్పడానికి రెండింటికి బాగా ఉపయోగపడే అంశాలుగానే నేను చూస్తాను.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇందులో రెండు పాయింట్లు. ఒకటి అసలు కుంభకోణం జరిగిందా లేదా అనేది ఒక పాయింట్ అవుతే, రెండోది ఈ కుంభకోణానికి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉందా లేదా అనేది. మీకు ఓవరాల్గా ఏమనిపిస్తుంది? అసలు ఇందులో కుంభకోణం స్కామ్ అనే యాంగిల్ ఉందా, లేకపోతే ఇది పూర్తిగా కక్షపూరితంగా జరిగిందని మీరు భావిస్తున్నారా?
అంటే జనరల్గా పవన్ గారు బేసిక్గా వర్తమాన రాజకీయాల్లో కరప్షన్స్కి సంబంధించినంత వరకు రాజకీయాలు కరప్షన్స్ కవల పిల్ల కలిసిపోయినాయి. అంటే ఇది అది ఏమి లేవు, ప్రతి దాంట్లోనూ ప్రభుత్వం నిర్వహించే దాంట్లో కరప్షన్ ఉంటుందని సమాజం నమ్ముతుంది. అంటే ఈ పార్టీ ఆ పార్టీ ఆ విధానం ఈ విధానం. ఇప్పుడు లేకపోతే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలక్షన్లో ఫండింగ్ ఎట్లా చేస్తారు? వేల కోట్ల రూపాయలు వ్యవసాయం చేసో లేకపోతే పరిశ్రమలు ఉత్పత్తి చేసి సంపాదించింది ఏం కాదు కదా. విచ్చలవిడిగా ఖర్చు ఎమ్మెల్యేలు అన్ని పార్టీ ఎమ్మెల్యేలు ఖర్చు పెడుతున్నారంటే రాజకీయ అవినీతి అన్ని స్థాయిలో ఉన్నట్టే లెక్క. అయితే ఇక్కడ అది సార్వజనీయమైన సమస్య, స్పెసిఫిక్గా దీన్ని నేను చూడలేను. బట్ మద్యం కేసు కొరకు వచ్చేసరికి ముఖ్యమంత్రి గారు దీంట్లో కీలకంగా ఉండాలన్నా లేకపోతే ముఖ్యమంత్రి గారే దీంట్లో బాధ్యత ఉండాలంటే క్యాబినెట్ తీసుకునే నిర్ణయానికి కింద జరిగే అలిగేషన్స్కి మధ్య పొంతన ఉండాలి.
రెండు, కింద లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారని భావిస్తున్నామో వాళ్ళకి ముఖ్యమంత్రిలో లేకపోతే ముఖ్యమంత్రితో సంబంధం ఉన్న వ్యక్తులో వ్యాపార సంబంధాలు ఉన్న దాంట్లో పెట్టుబడులు పెట్టుండాలి, అయితే మనీ ట్రాన్సాక్షన్ జరిగి ఉండాలి. ఈ రెండు లేకుండా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని దీంట్లో ఫిక్స్ చేయడం అనేది సాధ్యం కాదు. మీకు ఉదాహరణ గుర్తుంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు అరెస్ట్ చేయడానికి దొరికిన ఒక చిన్న ఆధారం ఏంటి? అదేంటంటే తొంభై శాతం ఆ స్కిల్ డెవలప్మెంట్కి ఇస్తానని ఇంటర్నేషనల్ కంపెనీ ఏదైతే ఉందో తొంభై శాతం ఉచితంగా ఇస్తానని చెప్పడం, పది శాతం రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తానడం, ఆ పది శాతం తొంభై శాతం ఇచ్చేవాళ్ళు వన్ పర్సెంట్ కూడా డబ్బు ఇవ్వకుండానే పది శాతం ఇవ్వాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం డబ్బులు ట్రాన్సాక్షన్ చేసింది. తప్ప మూడు వందల కోట్లు ఎంతో రెండు సార్లు చేసేసింది. ఇది ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే జరిగింది. ఆ రోజు చీఫ్ సెక్రటరీ ఆఫీస్ ఇట్లా ప్రకటించింది. ఈ సాంకేతిక అంశాన్ని పట్టుకొని ఆ రోజు చంద్రబాబు గారిని కేసులో ఫిక్స్ చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముద్దాయిగా చేయాలంటే డబ్బులు ట్రాన్సాక్షన్ జరుగుండాలి. డబ్బులు ట్రాన్సాక్షన్ జరగట్లేదు, జరిగి ఉండొచ్చు, కానీ ఎట్లా నిరూపిస్తారు? చంద్రబాబు గారికా చంద్రబాబు గారి పార్టీకా అనేది తేలాలి కదా. కానీ ఇక్కడ ఇక్కడ ప్రభుత్వాలకి ఇబ్బంది అవుతుంది విచారణ సమస్యలకు. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో కూడా ఇప్పుడు పాలసీ డెసిషన్స్ తీసుకున్నారు. ఆ పాలసీ డెసిషన్ వల్ల ఎవరు లబ్ధి పొందాలి? డిస్టలరీలు లబ్ధి పొందాలి. ఆ డిస్టలరీలు ప్రైవేట్ వ్యక్తులు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు జగన్ గారి డబ్బులు ఇచ్చి ఉండాలి. డిస్టలరీ లబ్ధి పొందారని ఏ బేస్ మీద చెప్తారు? లేదా డిస్టలరీల ద్వారా ఎవరికి అందినాయి, ఎవరి నుంచి జగన్ గారికి అందినాయి? ఇక్కడ సెట్ కావట్లేదు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది రాజకీయ కోణం ఉంటుంది. ఖచ్చితంగా ప్రత్యర్థిని అవకాశం వచ్చినప్పుడు అరెస్ట్ చేయడం కానీ విచారణ చేయడం ఎట్లుంటారు, కానీ దాన్ని నేనేం పెద్ద విషయంగా చూడట్లేదు. ఇప్పుడు జగన్ గారి స్థాయిలో ఇది సంబంధం ఉంది అని ఫిక్స్ చేయాలంటే పాలసీ డెసిషన్కి ఆరోపణకి సంబంధం ఉండాలి, లేదా లబ్ధి పొందినటువంటి డిస్టలరీ నుంచి డైరెక్ట్గా జగన్ గారికి ఉండాలి. ఈ రెండు ఆడ కనపట్లేదు. మూడో పాయింట్, మద్యంలో కల్తీ జరిగింది, నాసిరకమైన మద్యం ఇచ్చారు అనేది కదా పెద్ద విమర్శ. అలా అది దాన్ని ఫిక్స్ చేయాలనుంటే ఏం చేయాలి? ఆ జగన్ గారు ఓడిపోయిన వెంటనే రెండు మూడు నెలలు పాత మద్యమే అమ్మినారు, ఉత్పత్తి అయి ఉంటుంది కాబట్టి ఆర్డర్స్ వచ్చి ఉంటాయి కాబట్టి. మరి ఆ మద్యం సీసాలని పంపించి ఎక్కడ టెస్ట్ ట్యూబ్ ల్యాబ్లో ఇది ఇది కల్తీ మద్యం జరిగింది, వాడకున్న పదార్థాలు మోతాదు మించి వాడినారు నిరూపించే ప్రయత్నం కూడా జరిగినట్టు మనకి ఎక్కడ తెలియదు. కాబట్టి ఎక్కడ ఫిక్స్ అవుతారు ముఖ్యమంత్రి స్థాయిలో అనేది ఇక్కడ ప్రశ్న.
అయితే ఈ ఓవరాల్గా ఈ పేర్లు అయితే ఏవైతే వస్తున్నాయో, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన అనుబంధ ఛార్జ్షీట్లో కూడా కీలక ఈ కుంభకోణంలో కీలక పాత్రధారులు A two Vasudevareddy, A three Satyaprada ప్రసాద్ల నియామకానికి సిఫార్సు చేసింది నాటి ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారుగా ఉన్న అజయ్ కళ్యాణ్ అనేది కూడా ఈ ఛార్జ్షీట్లో చేశారు. అయితే ఈ ఓవరాల్గా ఇప్పటిదాకా అరెస్టులు అయినవి అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులే అరెస్ట్ అయ్యారు. అంటే ఎటువంటి సంబంధం లేకుండా వీళ్ళకి లేకుండా ఉంటుందని మీరు భావిస్తున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారికి?
నాకు తెలుసు వాసుదేవరెడ్డి గారు బహుశా ఐఆర్ఎస్ ఆఫీసర్ అనుకుంటాను, గవర్నమెంట్ సర్వీస్లో, government of India service, railway డిపార్ట్మెంట్లో ఉన్నారు. వారు డిప్యుటేషన్ మీద బహుశా ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ బెవరేజ్ కార్పొరేషన్కి ఎండి ఏదో చేసినట్టున్నారు.
ఎండి అవును.
బహుశా అజయ్ కలాం గారు ఆ రోజు ప్రిన్సిపల్ అడ్వైజర్, ఐదేళ్ళు ఆయన ప్రిన్సిపల్ అడ్వైజర్ టు సీఎం ఉన్నారు. ఆయన సిఫార్సు కూడా చేశారని నాకు తెలియదు, కానీ చేసి ఉండొచ్చు అనుకున్నాం కాసేపు. వాసుదేవరెడ్డి గారిని సిఫార్సు చేసినారు కాబట్టి అజయ్ కలాం గారు, వాసుదేవరెడ్డి గారు కరప్షన్లో భాగస్వాములు అయ్యారు కాబట్టి సిఫార్సు చేసిన ఆయన ముద్దాయి అయితే బహుశా భారతదేశంలో అందరి గవర్నర్లు లేకపోతే లోపలేయాలి. ఇది గవర్నర్గా సిఫార్సు చేస్తాడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయమని. అంటే ప్రమా అదే సిఫార్సు చేసేది ఏమైనా తప్పులు చేయమనా? ఇప్పుడు ఆ వాసుదేవరెడ్డిని సిఫార్సు చేస్తే వాసుదేవరెడ్డి తప్పులన్నింటికి అజయ్ కలాం గారు బాధ్యులు అవుతారా? Not only Ajay Kalam కాదు, ఎవరైనా ఇప్పుడు నియామకాలన్నీ ఇప్పుడు రాష్ట్రంలో మంత్రివర్గ నియామకాలు లేదా ఈ ఆఫీసర్లు ట్రాన్స్ఫర్లు లేకపోతే కార్పొరేషన్ డైరెక్టర్లు ఇవన్నీ ముఖ్యమంత్రి నియమిస్తాడు. కాబట్టి ఈ ముఖ్యమంత్రిని నియమించిన వాళ్ళందరూ ఏ తప్పు చేసినా దానికి ముఖ్యమంత్రిని బాధ్యులు అన్నావా? కాబట్టి ఇది ఆశాస్పదం. అంటే బహుశా వాసుదేవరెడ్డి గారు తప్పు చేశారు కాబట్టి ఆయన సిఫారసు చేసినాడు కాబట్టి అజయ్ కలాం కూడా విచారణ పిలవడం, అంటే విచారణ పిలిచి మీకే
అంటే మీరు చెప్పేది ప్రతి జీవో కింద by the order in the name of governor of Andhra Pradesh.
అంతే కదా. కాబట్టి కాబట్టి వాసుదేవరెడ్డి గారిని సిఫారసు చేసినప్పుడు ఉదాహరణకు వాసుదేవరెడ్డి సెంట్రల్ సర్వీస్లో ఉన్నాడు, ఎవరో ఒకరు సిఫార్సు మేరకే ఆధారపడి ఉంటుంది. గవర్నమెంట్ ఎప్పుడు కూడా డెసిషన్ తీసుకుంటుంది. సిఫార్సు చేసిన వాళ్ళంతా చీఫ్ సెక్రటరీ వీళ్ళపైనే ఉంటాయి కాబట్టి సిఫార్సు ఆధారంగా చేయలేరు. కాబట్టి ఆయన సిఫార్సు చేసినారు కాబట్టి మీకేమైనా సమాచారం తెలుసా సార్, వాసుదేవరెడ్డి గారు అలాంటి వాడని మీకేమైనా ముందు సమాచారం ఉందా, మీరు సిఫార్సు చేశారు కాబట్టి మీరు ఏమైనా మధ్యలో పర్యవేక్షణ చేశారా ఆయన్ని, ఇట్లాంటి విచారణకు పనికొస్తుంది. డౌట్ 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 ఆల్. బహుశా అజయ్ కలాం గారిని కూడా మీరు విచారించారు కాబట్టి వాసుదేవరెడ్డి క్యారెక్టర్ ఏంటి అనేది విచారిస్తే విచారించచ్చేమో. ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరూ మీరు నియమించిన వాళ్ళే కాబట్టి, వీళ్ళందరూ తప్పు చేశారు కాబట్టి, వీళ్ళందరూ మీ పేరు చెప్పారు మా దగ్గర కాబట్టి మిమ్మల్ని కూడా విచారిస్తామని ముఖ్యమంత్రి గారిని కూడా విచారించవచ్చు. కానీ ఇట్లాంటి వాటికి ఈ సమాచారం పనికొస్తుంది.
అంటే ఇందులో ఈ ఛార్జ్ షీట్లో ముఖ్యమైన అంశాలు ఒక పాయింట్ టు పాయింట్ ఒక్కసారి నేను మీకు వినిపిస్తాను, దాని మీద మీ విశ్లేషణ ఏంటి చెప్పండి. ముఖ్య అంశాలు ఈ ఛార్జ్ షీట్లో ఏమున్నాయంటే, ప్రభుత్వంలోని కీలక వ్యక్తులే మద్య విధానంలో మార్పులకు సంబంధించిన ప్రధాన నిర్ణయాలు తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ముప్పై వరకు మద్యం దుకాణాల కొనసా కొనసాగింపుకి లైసెన్సుల మంజూరుకి అనుమతిస్తూ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఒకటిన నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి మద్యం దుకాణాలను ప్రభుత్వ దుకాణాలుగా నడిపేందుకు వీలుగా అవసరమైన మనుషులను గుర్తించాలని ఆయనే ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఆదేశాల ప్రకారమే ఈ మద్యం షాపులు, మద్యం మనుషులు వీళ్ళందరి ఎంపిక జరిగింది అనేది ఛార్జ్షీట్లో ఉంది.
ఇప్పుడు దీంట్లో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తప్పుపట్టలేం. ఎందుకంటే ఇప్పుడు పాలసీ డెసిషన్ ఏం తీసుకున్నాడు, మద్యం దశల వారీగా నిషేధించాలి, మద్యాన్ని ప్రభుత్వమే నిర్వహిస్తే వ్యాపార సంస్థలు అంటే ఇప్పుడు మనం షాపులు ఇవన్నీ వేయడం ద్వారా మద్యం పెరుగుతుంది, కాబట్టి ప్రభుత్వమే నిర్ణయం షాపులు పెట్టి ప్రభుత్వమే కార్పొరేషన్స్ పెట్టి చేయగలిగితే లాభాపేక్షతో వ్యాపార దృక్పథంతో వెళ్ళదు అనే ఉద్దేశంతో నేను చేశానంటే ఎవరు తప్పుపడతారు? ఆడ ఏం జరిగింది అనేది వేరే సంగతి, ఆ పాలసీ డెసిషన్లో తప్పే ఉంది, నెంబర్ వన్. నెంబర్ టూ, రావడం రావడం జగన్మోహన్ రెడ్డి రెన్యువల్ చేశారు అంటే మద్యం షాపుల్ని ప్రభుత్వమే నిర్ణయించే కొత్త వ్యవస్థ వచ్చేంత వరకు పాత వ్యవస్థ కొనసాగాల్సిందే కదా. ఎందుకంటే మద్యం అమ్ముతున్నారు. ఇప్పుడు ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు మద్యంలో కల్తీ మద్యం అమ్మారనేది కదా అలిగేషన్స్ తెలుగుదేశం పార్టీ.
అవును,
ఆ మద్యాన్ని కొన్ని రోజుల పాటు కొనసాగించారుగా, ఆపలేరు, ఇది కంటిన్యూ గవర్నమెంట్. కాబట్టి ఆ మద్యం ఉంటుంది.
ట్రాన్సిషన్ పీరియడ్ ఉంటుంది కొంత.
ఆ కల్తీ మద్యం ఆ రోజు మీరు ఆరోపించారు, అయినా ఆ మద్యం కొనసాగించారు కాబట్టి మీరు కూడా ముద్దాయిలే అని అనలేం కదా. కాబట్టి ఇది ప్రాసెస్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రెండు స్టెప్స్. ఒకటి, పాత షాపులు కొనసాగించడం అంటే అనివార్యం, కొత్త కొత్త వ్యవస్థ వచ్చేంత వరకు కొత్తది ఉంటుంది. కొత్త వ్యవస్థ మనం ఇట్లా సృష్టించాలనుకుంటున్నాం కాబట్టి దీని నిర్వహణకు సరైన వ్యక్తులు గుర్తించడం అంటే కొత్త పద్ధతి కదా. ప్రభుత్వ రంగంలో నిర్వహించడం, దాని మానిటరింగ్ అనేది కొత్త గుర్తించడం అంటే తప్పే ఉంది, అది పాలసీ డెసిషన్స్. అయితే ఆ పాలసీ డెసిషన్స్ కింద జరిగిన మాల్ ప్రాక్టీస్ అనే అలిగేషన్స్ కి సంబంధం ఉండాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశం పీరియడ్లో మీకు గుర్తుంటే ఈ ప్రివిలేజెన్స్ ఫీజు అని ఒకటి ఉండేది మద్యం షాపులకి. ఈ ప్రివిలేజెన్స్ ఫీజుని రద్దు చేసేసింది ఆనాడు ప్రభుత్వం. దానివల్ల ప్రభుత్వానికి మద్యం షాపుల వల్ల రావాల్సిన ఫీజుల్లో పర్ ఇయర్ ఐదు వేల కోట్ల రూపాయలు లాస్ అయిందని, నాలుగేండ్లకి ఇరవై వేల కోట్లు లాస్. అంటే ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు లాభం అంటే ప్రభుత్వం. దీంట్లో కుట్ర ఉందని ఆ రోజు కేసు పెట్టారు ఎవరిపైన, ఆనాడు ఉన్న ప్రభుత్వం పైన. దీని కుట్ర ఉందని చెప్పడం వరకు బాగుంది, మళ్ళీ నిరూపించేది ఎట్లా? ఆ ఇరవై వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయం నష్టపోయిందనేది కేసు. బట్ ఆ ఇరవై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారికో ఆ రోజు మంత్రివర్గ సహచరులకో అధికారులకు అందుండాలి కదా. అక్కడ ఆగిపోయింది వ్యవహారం. మళ్ళీ ఏమవుతుందో చూడాలి. కాబట్టి ఈ కేసులో కూడా
ఓకే, ఇక రెండో పాయింట్ తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదిన సీఎం జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో మద్యం వ్యాపారానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దుకాణాల సంఖ్య, అవసరమైన చోట అద్దెకు తీసుకోవడం, ఆ దుకాణాలకు అవసరమైన మౌలిక సౌకర్యాలు, సిబ్బంది, రవాణా ఛార్జీలు ముఖ్యమంత్రి సమక్షంలోనే ఖరారు చేశారు. ఈ సమావేశంలోనే బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా మూడు వేల ఐదు వందల రిటైల్ దుకాణాలు నిర్వహించేందుకు అవసరమైన మార్గదర్శకాల రూపకల్పన కూడా జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన ఏదైతే ఉందో మార్గదర్శకాలు అంటే ఈ క్యాష్ పేమెంట్ ఇవన్నీ కూడా ఆ సందర్భంలోనే నిర్ణయం జరిగినట్టు ఉంటుంది. అవన్నీ కూడా సీఎం దర్శకత్వంలోనే జరిగింది అనేది ఈ ఛార్జ్ షీట్లో ఉంది.
దీంట్లో వాళ్ళు కనిపెట్టేది మనకు అధికారికంగా తెలుసు కదా. కొత్త పాలసీ మద్యం షాపులు ప్రభుత్వం నిర్వహించాలి. రెండు, ఆ మద్యం షాపులన్నీ కూడా వీలైనంత ఏ ప్లేస్లో నిర్వహించాలనేది పాలసీ డెసిషను. మూడోది క్యాష్ తీసుకోవాలి లేదా ఆన్లైన్, అంటే ఆన్లైన్ ద్వారా, ఆన్లైన్ అంటామా, డిజిటల్ పేమెంట్.
డిజిటల్ పేమెంట్స్
డిజిటల్ పేమెంట్ కాకుండా క్యాష్ అనేది ఒకటి. ఈ రెండు ముఖ్యమంత్రి స్థాయిలో జరిగింది అనేది నిజమా అనేది ఇక్కడ వచ్చి మొత్తం మిగతా అన్ని ఒక క్యాష్, డిజిటల్ పేమెంట్, ఈ ఇది తప్ప మిగతా అన్ని ముఖ్యమంత్రి స్థాయిలోనే జరుగుంటుంది, జరగాలి కూడా, ఎందుకంటే పాలసీ డెసిషన్ ఆయనే తీసుకుంటాడు కాబట్టి. దీంట్లో ఆయన్నే మనం ఈ డిజిటల్ పేమెంట్ క్యాష్ ముఖ్య క్యాబినెట్ స్థాయిలో డెసిషన్ తీసుకుంటుందా అనేది నాకు ఇక్కడ అనుమానం. ఎందుకు అనుమానం అంటున్నానంటే, క్యాష్ తీసుకుంటున్నారు, డిజిటల్ పేమెంట్ తీసుకోవట్లేదు. ఇది అధికారికంగా ఎక్కడ ప్రూవ్ అయింది అనేది ఇక్కడ ప్రశ్న. ఇప్పుడు ప్రభుత్వ స్థాయిలో పాలసీగా జీవో ఇచ్చి మీరు డిజిటల్ పేమెంట్ తీసుకోవద్దండి, క్యాషే తీసుకోండి అని క్యాబినెట్ స్థాయిలో డెసిషన్ తీసుకొని ఉంటారని నేనైతే అనుకోవట్లేదు. అంటే వాళ్ళు ఆన్ ఆఫ్ the record ఏమనుకున్నారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కదా. ఫైనల్గా దీన్ని ఏమంటారు ప్రభుత్వ అధికారులు, వాళ్ళ ఓరల్ ఓరల్గా అడ్వైజ్ చేస్తుండొచ్చు, కానీ టెక్నికల్గా చేస్తుంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఓరల్ ఆర్డర్స్ అయి ఉండొచ్చు.
ఏది క్యాషే తీసుకోండి, డిజిటల్ పేమెంట్ తీసుకోకూడదని పాలసీగా జీవో కానీ ప్రభుత్వ స్థాయిలో ఇచ్చి ఉంటే అది టెక్నికల్గా ఇబ్బంది అవుతుంది. కారణం ఏంటంటే ఏం మీ ఇంట్రెస్ట్ అంటారు.
కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ ఇటువంటి పేమెంట్స్ జరుగుతున్నాయి. తమి తమిళనాడు ఇలాంటి కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ క్యాష్ తీసుకుంటున్నారు అనేది కూడా కొంత ప్రచారంలో ఉంది. ఎంతవరకు నిజమో తెలియదు.
తమిళనాడులో తమిళనాడులో ఉన్నదంతా క్యాషే ఇప్పుడు ప్రభుత్వం ఉంది. ఎందుకంటే దీంట్లో ఒక లాజిక్ కూడా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు ఒక షాపు టు షాప్ వేరు కదా, ప్రభుత్వానికి వెళ్ళాలి కదా ఫీజు. షాప్ టు షాప్ వచ్చినప్పుడు వాడు డిజిటల్ పేమెంట్ మనకు అందిందా లేదా తెలుసుకోవడానికి ప్రైవేట్ కంపెనీకి ఉన్న టెక్నికాలిటీస్ కొన్ని ఉన్నాయి. ఏదైనప్పటికీ నేను అంటుంది ఏంటంటే ఈ డెసిషను క్యాష్ తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చి ఉండొచ్చేమో కానీ క్యాష్ మాత్రమే తీసుకోండి, డిజిటల్ పేమెంట్ తీసుకోవద్దు అనే పాలసీ డెసిషన్ క్యాబినెట్ స్థాయిలో అయితే జరుగుండదు.
ఓకే,
అయితే ఈ విచారణలో ఇది ముఖ్యమంత్రి స్థాయిలో జరిగిందని వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు రాసుకోండొచ్చు. మేము రేపు జీవో యాడ్ రేపు రేపు కోర్టు ముందుకు వస్తే ఏమంటారు పవన్ గారు, యాడ్ జీవో చూపించు అంటారు. ఇప్పుడు జగన్ గారే తీసుకున్నారంటే జగన్ గారు అంటే చీఫ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ స్థాయిలో జీవో ఎక్కడ చూపించు అంటారు కదా. అంటే క్యాష్ తీసుకోవడానికి వెసులుబాటు ఇస్తూ ఆర్డర్ ఇవ్వడం వేరు, క్యాష్ మాత్రమే తీసుకోవాలి, డిజిటల్ పేమెంట్ నిషేధం అనేది జీవో వేరు. ఈ రెండు వేరు వేరుగా ఉంటాయి అనుకుంటున్నాను.
అవును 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 ఓకే, మరో పాయింట్ మనం చూస్తే అప్పటి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి రెండు వేల పంతొమ్మిది జూలై ముప్పైన ఇందుకు సంబంధించిన నోట్ ఫైల్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ద్వారా ప్రభుత్వానికి సమర్పించగా అదే ఏడాది ఆగస్టు పదహారున నాటి ముఖ్యమంత్రి జగన్ ఆమోద ముద్ర వేశారు. అంటే ఆయనకి తెలిసే ఇదంతా జరిగింది, ఆయన సంతకం ఉంది, ఆయన ఆమోదం తెలియజేస్తేనే ఇవన్నీ కూడా అమల్లోకి వచ్చాయి అనేది.
అబ్సల్యూట్లీగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మద్యం పాలసీలో అమలైనవన్నీ సీఎం గారి ఆదేశాలతోనూ సీఎం గారి అనుమతితో జరుగుతుంది. బ్రెవరేజ్ కార్పొరేషన్ ఇరవై కార్పొరేషన్స్ ఉన్నాయి, సారీ ఈ డిస్టిలరీలు ఇరవై కొనసాగింపు ముఖ్యమంత్రి గారు ఆన్ రికార్డుగానే తిప్పుంటాడు. తర్వాత వాసుదేవ్ రెడ్డి గారి నియామకం, ఈ డిపోలు, బ్రెవరేజ్ కార్పొరేషన్ డిపోల నిర్వహణ, ఈ పాలసీ డెసిషన్స్, అక్కడి నుంచి మద్యం షాపులు ఎన్ని ఉండాలి, దాన్ని ఏ రూట్లో అమ్మాలి, ఎన్ని గంటలకు అమ్మాలి, ఏ మద్యం షాపులు అమ్మాలి, ఇవన్నీ పాలసీ డెసిషన్స్ ముఖ్యమంత్రి స్థాయిలో జరుగుంటుంది. అయితే కరప్షన్స్ కానీ ముఖ్యమంత్రిని దీంట్లో టెక్నికల్గా ఫిక్స్ చేయాలంటే జరిగిన మాల్ ప్రాక్టీస్ అని అంటున్నారు కదా ఆరోపణ, ఆ ఆరోపణకి ఈ పాలసీ ఎట్ట దోహదపడింది? ఇప్పుడు ఆరోపణ ఏంటంటే పవన్ గారు, ఒకటి మద్యం పాలసీలో ఈ ఏది నాసిరకమైన మద్యం వాడారు, కల్తీ మద్యం వాడారు అనేది ఒక అలిగేషను. రెండోది డిజిటల్ పేమెంట్లు చేసుకోకుండా ఈ మీ క్యాష్ పేమెంట్ ద్వారా తప్పు జరిగిందని. మూడోది డిపోలకి రాకుండా, డిపోలకు వస్తే వస్తే సీల్ అవుతుంది కదా, డిపోలకు వస్తే ఆ మద్యం సీసా పైన సీల్ వేస్తే పన్ను వస్తుంది. డిపోకి రాకుండా నేరుగా షాపులకి వెళ్ళిపోయి ఆ మద్యం ద్వారా రావాల్సిన ట్యాక్స్ డైరెక్ట్గా ప్రభుత్వానికి రాకుండా ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోయిందని. ఇది ప్రధానమైన అలిగేషన్స్. ఈ అలిగేషన్స్ పాలసీ డెసిషన్కి ఎట్ల లింకు అనేది ఇక్కడ ప్రశ్న. కాబట్టి పాలసీ డెసిషన్స్కి ఈ అలిగేషన్స్కి మధ్య లింక్ కుదరాలి. ఆ లింక్ కుదిరిన ద్వారా ఏర్పడినటువంటి అదనపు ఆదాయం ముఖ్యమంత్రికో ఎవరికో అది ఉండాలి. ఈ రెండు ఎక్కడ
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు ఈ బెవరేజెస్ ఎండి వాసుదేవరెడ్డి కావచ్చు, లేకపోతే ఇతరుల ఇతర ఎవరైతే ఆరోపణలు ఉన్నాయో ముఖ్యమైన అధికారులు, వీళ్ళందరి నియామకానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆమోద ముద్ర వేశారు, ఆయన నియామకమే జరిగింది అనేది ఛార్జ్షీట్లో పూర్తి వివరాలు ఉన్నాయి. ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నియామకం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వీళ్ళకి ఈ కేసుకు సంబంధించి, కుంభకోణానికి సంబంధించి పూర్తిగా వాళ్ళకి తెలుసు అనేది అందులో మొత్తం రెండు వందల పేజీల్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్, చివరిగా ఒక పాయింట్ తీసుకుంటే, బెవరేజెస్ కార్పొరేషన్లో అక్రమాలు జరుగు జరుగుతున్నట్టు గుర్తించినా కూడా Vasudevareddy accused number two, Satyaprasad A త్రీలపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు Dhananjaya Reddy A thirty one, Krishnamohan Reddy A thirty two ఒత్తిడి చేసినట్టు అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజిత్ భార్గవ్ సిట్టు విచారణలో వెల్లడించారు. రజిత్ భార్గవ్ వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దు, ఈ అక్రమాలు తెలిసినా కూడా తీసుకోవద్దు అని చీఫ్ మినిస్టర్ ఆఫీస్ సీఎంఓ నుంచే తమకి వచ్చాయి ఆదేశాలు వచ్చాయి అనేది రజత్ భార్గవ్ చెబుతున్నారు. ఇది కీలకం కాదంటారా ఇది?
అంటే నేనేమంటానంటే ఇది విచారణకి కీలకంగా ఉంటుంది. ఇప్పుడు నేను ముందు చెప్పాను కదా, సుప్రీంకోర్టు ఆదేశాలు చెప్పాను, సహా నిందితులు ఇచ్చే సాక్ష్యాలు విచారణకు తప్ప అది సాక్ష్యంగా తీసుకోబడదని సుప్రీంకోర్టే చెప్పింది. ఇప్పుడు భార్గవ్ గారు కూడా విచారణకు వచ్చాడు.
రైట్, అవును.
నిజానికి వీళ్ళు ఛార్జ్ షీట్లో చెప్పింది ఆయన చెప్పాడా లేదా అని ఒక పెద్ద ప్రశ్న కదా. ఆయన బహిరంగంగా పేపర్లతో చెప్పింది ఏంటి, నేను ఆ హోదాలోకి వచ్చే సమయానికే పాలసీ అయిపోయింది, నేను చేసిందల్లా ఆ పాలసీని ఎగ్జిక్యూటివ్ చేశాను. నాకు తెలిసి బహిరంగంగా ఆయన చెప్పిన మాట ఇది ఒకటే.
వాళ్ళు అడిగారు, నేను చెప్పాను అన్నాడు. బట్ ఇది కొత్తది. భార్గవ్ గారు నిజంగా చెప్పారా? చెప్పున్నా చెప్పునకపోయినా రాసినా రేపు వచ్చి కోర్టు ముందు అదే చెప్తాడా? అవునండి మేము చెప్పాను పలానా అధికారికి, వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమి చేయొద్దన్నారు కాబట్టి నేను ఏమి చేయలేకపోయినానంటే ఇది కూడా తప్పేగా. యాజ్ ఐఏఎస్ ఆఫీసరు ఇప్పుడు ఎండి వాసుదేవ్ రెడ్డి మాల్ ప్రాక్టీస్ చేస్తున్నాడని నీకు తెలిసింది. ఎవరికి? రజత్ భార్గవ గారికి. మనం మీరు చెప్పిన ఆ సూత్రం ప్రకారం ఈయన ఆయనకి చెప్పితే కృష్ణమోహన్ రెడ్డికి ధనంజయ రెడ్డి వద్దాయా, ఆయన ఏం చేయొద్దని మనకు కావాల్సిన అని చెప్పినాడు, అంతే కదా.
అవును అవును,
దాన్ని ఆయన ఇనేసినాడు, ఇనేసి ఇనేసాడు, పాటించాడు.
ఛార్జ్షీట్లో ఉన్నది అది.
పాటిస్తే మొదటి ఇరుక్కునేది ఎవరు? యాజ్ ఏ ఐఏఎస్ ఆఫీసర్ ఈయన వాళ్ళందరికన్నా సుప్రీం అండి. As a principal special chief secretary Dhananjaya Reddy గారు కమిషనర్ అనుకుంటా, ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా కాదు, ఆయన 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 బాస్ కాదు ఈయనకి టెక్నికల్గా. కాబట్టి తప్పు చేసినా నువ్వేం చెయ్యొద్దని వాళ్ళు చెప్పితే నేను విన్నానంటే ఈయన ఇరుక్కుంటాడు కదా ఫస్ట్. కాబట్టి కాబట్టి వినకూడదని నువ్వు యాక్షన్లోకి వెళ్ళిపోవాలి. ముఖ్యమంత్రి చెప్పిన వాడు వినకూడదు, తప్పు జరిగి ఉంటే మీ పరిధిలో ఉంటే. కా ఎప్పుడు ఆయన సస్పెండ్ చేసేస్తే ఆయన ప్రభుత్వం మళ్ళీ ఆయన్ని మళ్ళీ రీవోక్ చేసి చేశారనుకోండి, అప్పుడు ముఖ్యమంత్రి తప్పు అవుతుంది. కాబట్టి ఇది వినడానికి బాగుంటుంది, విచారించడం బాగుంటుంది. ఆయన రేపు ఒప్పుకోవాలి, ఒప్పుకుంటే ఆయన ఇరుక్కుంటాడు. అంటే అది పైన వాళ్ళు చెప్పేస్తే నువ్వు తప్పైనా చేస్తావా? చేయకూడదు కదా. కాబట్టి ఆయన స్పెషల్ సిఎస్, వీళ్ళూరు ఆయన కింద అధికారులే. కాబట్టి ఇవన్నీ కోర్టు ఆదేశాలు, ఇవన్నీ విచారణకి ఫర్దర్ విచారణకి పనికొస్తుంది తప్ప కేసులో ఫిక్స్ చేయడానికి ఉపయోగపడదు అనుకుంటున్నాను.
అంటే పెద్ద ఆధారాలుగా భావించట్లేదా మీరు ఇది? అంటే భారీ అంటే అరెస్ట్ చేసే స్థాయిలో ఆధారాలు లేవంటారా మీరు?
ఆధారాలు ప్రచ అరెస్ట్ చేయొచ్చు, దానికే ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీరు సమాధానం చెప్పండి, ఇంకా సమాచారం కావాలంటే మీ పోలీస్ కస్టడీ కావాలి, ఇవన్నీ చేయొచ్చు. అది పెద్ద ఇష్యూ కాదు. కేసులో ఫిక్స్ కావడానికి ఈ ఆధారాలు పనికిరావు. విచారించడానికి, అరెస్టులు చేయడానికి, బెయిల్ అభ్యంతరం చెప్పడానికి పనికొస్తాయి.
అంటే ఎక్కువ కాలం జైల్లో పెట్టడానికి అయితే ఇవి సాధ్యపడదు అంటారు.
ఎక్కువ కాలం అంటే కొంతకాలం పొడిగించవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఫర్దర్ ఫర్దర్ లింకులు ఉన్నాయి కాబట్టి, వీళ్ళు పవర్ఫుల్ వ్యక్తులు కాబట్టి కొంత దీనికి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి కదా. ఏడు సంవత్సరాలు లోబడి శిక్ష పడితే అరవై రోజులు బెయిల్ ఇవ్వాలి, మీరు విచారణ చేసుకొని మళ్ళీ ఫర్దర్గా చేసుకోండి. ఏడు సంవత్సరాలు పైబడితే తొంభై రోజులు బెయిల్ ఇచ్చేయాల్సిందే కదా. కానీ ఎక్కువ రోజులు కూడా మరీ పర కొనసాగించడానికి అవకాశం ఉంది. ఫర్దర్ కొంతకాలం పాటు విచారించడానికి కస్టడీ కోరడానికి పనికొస్తాయి.
ఓకే.